భూతకృత్ భూతభృత్ భావ, భూతాత్మ భూతభావన. ఈ వాక్యమంతా భూతముల గురించే చెప్తున్నాడు ఇక్కడ. ఇంకేంటంటే అర్థం చేసుకోవడానికి అయిపోయింది మొదటి శ్లోకంతోనే. స్పేస్, టైం ఈ రెండిట్లో వచ్చిపోయే వాళ్ళు భూతములు. భూతములు అంటే కలుగునవి, కలుగుతున్నాయంటే కొన్నాళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి. కనుకనే స్పేస్ అంతా ఆయన అధీనంలో ఉంది, టైం ఆయన అధీనంలో ఉంది. ఇందులో కలిగే భూతములు ఆయన వల్లనే కలుగుతున్నాయి. కనుక భూతకృత్ అనే మాట చెప్పారు. భూతకృత్, భూతభృత్ రెండు శబ్దములు. భూతకృత్ అంటే భూతములను కలిగించువాడు, కలిగించిన భూతముల్ని భృత్, భృత్ అంటే పోషించువాడు, అంటే స్థితికారకుడు. కృత్ అంటే సృష్టికారకుడు, భృత్ అంటే స్థితికారకుడు. రెండు ఆయన భూతకృత్ భూతభృత్. మరి మరి లయకారకుడు చెప్పలేదు ఏంటండి ఆయన గాడ అంటే? కృత్ అనే మాటకి రెండు అర్థాలు ఉన్నాయట. ఇది అద్భుతమైన విషయం. కృత్ అంటే ఒకటి చేస్తున్నాడు, కరోతి ఇది కృత్, కానీ కృణోతి కరోతి ఇది కృత్. ఇంకోటి కృంతతి ఇది కృత్. కృంతతి అంటే నశింపజేయుట అని అర్థం. కానీ భూతకృత్ అనే మాటకి రెండు అర్థాలు ఉన్నాయి, కలిగించుట, నశింపజేయుట, రెండు ఉన్నాయి ఇక్కడ. కానీ భూతకృత్ అనే మాటలో సృష్టికారకుడు ఆయనే, లయకారకుడు ఆయనే. సృష్టికి లయకి మధ్యలో ఉండేది ఇది స్థితి, అది భూతభృత్ అన్నాడు. స్థితిలో ఉంచుతున్నాడా లేదా? ఇది ఎలాంటిది అంటే విత్తనాలు వేసి పంట పండించాడు. ఎంత జాగ్రత్తగా కాపాడుతాడండి ఆ పంటను, మొత్తం పురుగు కొట్టకుండా, అతివృష్టి అనావృష్టి బాధలు రాకుండా ఆ పంట చివరి వరకు చేతికి అందే వరకు ఎంత కాపాడుతాడో. అందిన తర్వాత ఏం చేశాడు? మొత్తం కొరంతనమే. అంతే విశ్వం కూడా అంతే. అంతవరకు సృష్టిని పెంపు చేస్తాడు, సమయం చూసి లయం చేస్తున్నాడు. కనుక ఈ సృష్టిలో జీవులను, భూతములను, భూతములంటే పంచభూతములు మొదలుకొని పంచభూతములు తయారైన దేహముల వరకు సర్వ ఉపాధులను వారి వారి కర్మలను అనుసరించి కృత్ కృణోతి కృంతతి, కలిగిస్తాడు తొలగిస్తాడు, భృత్ పోషిస్తాడు. రెండు. విశ్వం బిభర్తి భువన శనాభిహి అని ఉపనిషత్తు చెప్తోంది. బిభర్తి అంటేనే భృత్ అని అర్థం. బిభర్తి అంటే పోషించుట. బిభర్త్యవ్యయ ఈశ్వర అని భగవద్గీతలో స్వామి చెప్పాడు. అవ్యయుడైన ఈశ్వరుడే జగత్తుని బిభర్తి పోషిస్తున్నాడు. బిభర్తి అనే శబ్దానికి భృత్ అని అర్థం ఇక్కడ. కనుక భూతకృత్ భూతభృత్. తర్వాత భావ, ఇవి కలిగిస్తూ తాను భవతీతి భావం. భవతి అంటే ఉన్నవాడు అని అర్థం. భావశబ్దానికి అనేక అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు భావం, భావ అనే శబ్దానికి ఉన్నవాడు అంటే ఉనికిగా ఉన్నవాడు. అసలు సత్ ఉనికి ఆయనే. ఆయన ఉండడం వల్ల ఇవన్నీ వస్తూ పోతూ ఉన్నాయి. సముద్రం అంటూ ఉంటేనే కదా కెరటాలు వస్తూ పోతూ ఉంటాయి. ఈశ్వరుడు అంటూ ఉంటేనే జీవులు వస్తూ పోతూ ఉంటారు. ఇక్కడ ఇది తెలుసుకోవాల్సింది. ఇక్కడ ఈ ఉపమానమే బాగా గుర్తుపెట్టుకోవాలి. బ్రహ్మం గురించి అర్థం చేసుకోండి, ఇంతకంటే మరేముంది. కనుక సముద్రం అంటూ ఉండడం వల్ల కెరటాలు ఎలా వస్తూ పోతున్నాయో, ఈశ్వరుడు అంటూ కూడా ఉండడం వల్ల జీవులు వస్తూ పోతున్నారు. కానీ సముద్రంకి కెరటాలకున్న అనుబంధమే జీవులకి పరమాత్మకి కూడా ఉన్నది ఇక్కడ. అది తెలుసుకోవాల్సినది. కనుక వాటన్నిటికీ కలిగిస్తూ ఉనికిగా ఉన్నవాడు ఆయన, అసలు ఉనికి ఆయన. భావ అంటే ఉనికిగా అస్తిత్వముగా ఉన్నటువంటి వాడు.
అంతేకాదు మరొకటి, అన్నీ దేనియందు కలుగుతాయో అతడు దాని పేరు భావము. భావ అంటే అన్నీ దేనియందు కలుగుతున్నాయో, కలుగుట కలిగించుట ఎవడి వలన జరుగుతుందో వాడిని భావ అన్నారు. ఇక్కడ భావ అంటే కలిగించువాడు, అన్నీ దేని యందు కలుగుతున్నాయో అది భావం. కనుక పరమాత్మ యందు ఇవన్నీ కలుగుతున్నాయి కనుక భావ అంటే స్పేసు, టైము, భూతములు ఎవడి యందు కలుగుతున్నాయో వాడిని భావ అన్నారు. ఇది అన్వయం ఇక్కడ. ఇటువంటి వాడు తమీశానంజగతస్తస్తుషస్పతిం ధియం జన్మమవసే హోమ హేవయం అని యజుర్వేదంలో మంత్రం మనకు కనబడుతుంది. ఇదే భావాన్ని అంటే జగత్తులో ఉన్నటువంటి రెండు రకాలు, జగతస్థస్తు అంటే కదిలేవి కదలనివి అయిన సర్వ జగత్తు ఎవడి యందు ఉన్నదో, ఎవడి వలన ఉనికి కలిగి ఉన్నదో వాణ్ణి మనం భావహ అనే నామంతో పిలుస్తున్నాం. కనుక భావహ అనే మాటకి ఉనికిగా ఉన్నటువంటి వాడు, అన్నీ తన యందు కలిగించువాడు అని అర్థం. అంటే ఇంతవరకు చెప్పిన దేశమునకు, కాలమునకు, భూతములకు కూడా ఉనికిగా ఎవడున్నాడో, వీటన్నిటి తన నుంచి ఎవడు కలిగిస్తూ ఉన్నాడో అతన్ని భావహ అన్నారు. ఇతను ఏ విధంగా భూతములతో అనుబంధం కలిగి ఉన్నాడు? కేవలం కలిగించుట అంటే సృష్టి చేసి అలా పడేస్తున్నాడు బొమ్మలు పడేసేటట్టు అంటే భూతాత్మా భూతభావన.